సార్, లోకేష్ గారు గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు అనుకున్నంత ఇదేం కాదండి. ఆయన అపారమైన అనుభవం, ప్లస్ ఆయన IT శాఖ మంత్రిగా కానీ ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఈ రెండు కూడా చేస్తున్న విధానాన్ని చూస్తుంటే అసలు ఎవరైనా ముక్కు మీద తెలుసుకునే పరిస్థితి అండి. చంద్రబాబు నాయుడు గారిని అంటే అనకూడదని మా గురువు గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆయనకంటే గొప్ప అని లోకేష్ గారిని అనం, కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మించిపోయి ఆయన ఆ ఆలోచనలో కార్యాచరణలో ముందుకెళ్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక విజనరీ లీడరు, నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం లీడర్. ఆయన ట్వంటీ ట్వంటీ టూ అనుకొని ట్వంటీ ట్వంటీ అనుకుంటే ఆ రోజున హేళన చేశారు ఏంటని. ఇవాళ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయిపోయింది, twenty forty two forty four కానీ చూస్తున్నారు. ఇవాళ అప్పుడు ఎలా ఉంది, దేన్ని ఎలా ఇంప్రూవ్మెంట్ చేశారు ఏంటన్నది ఇవాళ అందరికీ ఒక అవగాహన వచ్చింది. ఆయనే మనల్ని రాజ్యం మన రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలరు, రాష్ట్రాన్ని ప్ర ముందుకు తీసుకెళ్ళగలరు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వనరులను ఎలా ఆయన సమకూర్చాలి, అలాగే ఆదాయాన్ని ఎలా పెంచాలన్నది ఆయనకు ఒక అవగాహన ఉంది. తద్వారా లోకేష్ గారు కూడా అదే పందాలో నడుస్తున్నారు. దానికి సపోర్టెడ్గా పవన్ కళ్యాణ్ గారు, పైనుంచి మోడీ గారు కూడా రాష్ట్రానికి అన్ని విధాలు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి వాళ్ళ రాష్ట్రం ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఎవరిని మెచ్చుకోవాలి ఎవరిని మెచ్చుకోకూడదంటే అది మనం రెండు కళ్ళలో ఏది ఒకటంటే చెప్పలేం, కానీ రాష్ట్రం అందరి దీని మీద ముందుకు సాగుతుంది. అలాగే అట్ the same time ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎలక్షన్లో మనకి హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. సూపర్ సిక్స్లో భాగంగా అన్నీ అయిపోయినాయి. ఇదన్నీ కూడా మేము గత ప్రభుత్వం ఏమి చేయకుండా చేశానని ప్రచారం చేసుకొని మీడియాని లేకపోతే ఫేస్బుక్ని సోషల్ మీడియాని అన్నీ వాడుకొని రకరకాల ఫేక్ అన్నీ కూడా చేసేవారు. ఇప్పుడు మేము ఏంటంటే చేయవలసింది నలభై రెండు వారు రాజమండ్రి కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు, నాయుడు గారు ఏం చేస్తున్నారు, అలాగే రాష్ట్రంలోనూ ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గం ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఎలా కష్టపడుతున్నారు అన్నది మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదే భాగంగా నలభై రెండు వార్డులు కూడా మేము పటిష్టంగా ఉన్నాం. ఇవాళ వాసు గారు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, ఎన్ని గంటలు కష్టపడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు సైతంగా ఆయన పద్దెనిమిది గంటలు కష్టపడుతుంటే ఈయన పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు. కష్టపడి ముందుకు తీసుకెళ్తున్నాను. మేము అందరం చేయవలసిందంటే పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇన్ఛార్జీలు కానీ ప్రజల్లోకి పార్టీ సిద్ధాంతాలు కానీ పార్టీ బలోపేతం చేస్తున్న విధానాలు కానీ ముందుకు తీసుకెళ్ళడానికి మేము అందరం కృషి చేస్తామని అదే అదే పందాలో మేము కూడా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.